హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ వీడియోలో టెట్ పేపర్ టూ కంటే పై స్థాయిలో ఉండే exams, TET paper two, school assistant, T G T, P G T, maths వాళ్ళకి నెంబర్ థియరీ కాన్సెప్ట్ నుంచి ఒక స్ట్రేంజ్ కాన్సెప్ట్, దాని మీద ఉండే ప్రాబ్లమ్స్ డిస్కస్ అయిపోతున్నాను. ఈ కాన్సెప్ట్ కానీ ఈ ప్రాబ్లమ్స్ కానీ మనకి టెక్స్ట్ బుక్స్లో ఎక్కడా కనపడవు. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ఒక ఆస్పిరెంట్ నాకు వాట్సాప్లో పెడితే ఓహో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా అడగడానికి ఛాన్స్ ఉందని అనిపించి దాని వెనక ఉండే కాన్సెప్ట్తో సహా చెబితే బాగుంటుందని ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, ఈ టాపిక్ నెంబర్ థియరీ కింద వస్తుంది. టెట్ పేపర్ టూ నుంచి అబోవ్ స్టాండర్డ్ ఆఫ్ ఎగ్జామ్స్ ఎక్కడైనా మీరు ఈ ప్రాబ్లం లేదా ఈ కాన్సెప్ట్ మీద వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనే దానికంటే ముందు మనకి తెలిసిన అండ్ తెలుసుకోవాల్సిన కొన్ని టాపిక్స్ రికాల్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ వన్ ఫ్యాక్టోరియల్, అలాగే number two greatest integer function. ఈ రెండిటి కాంబినేషన్లో కూడా ఒక కాన్సెప్ట్ ఉంది. ఇవి మూడు తెలుసుకున్న తర్వాత we should come to the main topic. Factorial అన్న వర్డ్ దాదాపు అందరూ విని ఉంటారు. యూజువల్గా మనం ఈ సింబల్ పెడుతూ ఉంటాం. సపోజ్ ఎన్ అనే ఒక న్యాచురల్ నంబర్ లేదా హోల్ నంబర్, ఈ ఎన్ ఫ్యాక్టోరియల్ అనే దాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటామంటే one into two into three into and so on up to n. So n factorial is nothing but product of natural numbers from one to n అని మనం అర్థం చేసుకొని క్యాలిక్యులేషన్స్ చేస్తూ ఉంటాం. టు బీ ఫ్రాంక్, డీపర్గా మాట్లాడితే రకరకాల డెఫినేషన్స్ ఉన్నాయి, రకరకాల అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే మధ్యలో ఒక చోట వచ్చేటప్పటికి ఈ డెఫినేషన్ కరెక్ట్ కాదేమో అని మీకు అనిపిస్తుంది. దాని గురించి కూడా నేను డిస్కస్ చేస్తాను. సో ఇప్పుడు n factorial is nothing but one నుంచి ఎన్ వరకు ఉండే న్యాచురల్ నంబర్స్ ప్రొడక్ట్ ఇలా రాస్తాం లేదా ఇలా రిప్రజెంట్ చేస్తాం. సపోజ్ ఫైవ్ ఫ్యాక్టోరియల్ ఉందనుకోండి, one into two into three into four into five, ఆ వాల్యూకి ఎంతన్నా కావచ్చు, but product of natural numbers from one to five will be represented as five factorial ఇలా రాస్తాము. సపోజ్ టెన్ ఫ్యాక్టోరియల్ తీసుకుంటే one into two into three into and so on nine into ten ఇలా రాస్తాం. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ వాల్యూ ఎంతన్నా కావచ్చు, బట్ ఇలా రిప్రజెంట్ చేస్తాం. ఇక్కడ వన్ ఫ్యాక్టోరియల్ తీసుకున్నాం అనుకోండి, వన్ అవుతుంది. సర్ప్రైజింగ్లీ జీరో ఫ్యాక్టోరియల్ కూడా వన్నే అవుతుంది. ఇక్కడ చాలామంది చాలా ఫ్యాలసీస్ చేస్తూ ఉంటారు. వన్ ఫ్యాక్టోరియల్ వన్ అవుతుంది, జీరో ఫ్యాక్టోరియల్ వన్ అవుతుంది, ఫ్యాక్టోరియల్ ఫ్యాక్టోరియల్ తీసేస్తే వన్ ఈక్వల్ టు జీరో అవుతుంది, ఇలా ఆలోచిస్తుంటారు. సో దాంట్లో ఎంత ఫన్ ఉందో ఎంత అనాలిసిస్ ఉందో అన్నీ పక్కకు పెడదాం. బట్ ఇక్కడ zero factorial equal to one ఎలా అవుతుంది? వన్ ఫ్యాక్టోరియల్ వన్ అంటే ఏదో మనం కన్విన్స్ అవ్వచ్చు, వన్ నుంచి వన్ వరకు వన్నే ఉంటుంది కాబట్టి one. But zero factorial one ఎలా అవుతుంది అని అర్థం చేసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ దీంతో స్టార్ట్ చేద్దాం. Five factorial equal to one into two into three into four into five ఇలా రాశాను. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వరకు మాత్రమే వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ వరకు మాత్రమే దీన్ని ఏమని రాయొచ్చు, ఫోర్ ఫ్యాక్టోరియల్ ఇంటూ ఫైవ్ అని రాయొచ్చు కదా. అంటే ఫైవ్ ఫ్యాక్టోరియల్ని ఫోర్ ఫ్యాక్టోరియల్ ఇంటూ ఫైవ్ అని రాయొచ్చు. ఒక్కసారి చూడండి, ఫోర్ ఫ్యాక్టోరియల్ ఏమని రాయొచ్చు, ఫైవ్ ఫ్యాక్టోరియల్ బై ఫైవ్ అని రాయొచ్చు కదా. ఫోర్ ఫ్యాక్టోరియల్ అంటే ఫైవ్ ఫ్యాక్టోరియల్ బై ఫైవ్ అని రాయొచ్చు. సపోజ్ ఇదే కేసు ఇదే కేసు జనరలైజ్ చేసి one into two into three into and so on up to n అని పెట్టాను అనుకోండి, ఇదేమవుతుంది, ఎన్ ఫ్యాక్టోరియల్ అవుతుంది. ఇప్పుడు ఎన్ కంటే ముందు ఏ నెంబర్ ఉన్నట్టు, ఎన్ మైనస్ వన్ ఉన్నట్టు. అప్పుడు మనం దీన్ని ఏమని రాయొచ్చు, n minus one factorial into n equal to n factorial. So ఇప్పుడు ఎన్ మైనస్ వన్ ఫ్యాక్టోరియల్ ఇక్కడ పెట్టేసి అటువైపు ఇది ట్రాన్స్పోజ్ చేస్తే n factorial by n equal to n minus one factorial అని రాయొచ్చు. సో ఇప్పుడు ఎన్ ప్లేస్లో వన్ పెట్టి చూస్తే, ఎన్ ప్లేస్లో వన్ పెడదాం, one minus one zero factorial equal to one factorial one divided by one, one by one one. So zero factorial is one. So ఇది గుర్తుపెట్టుకోండి, మనకి చాలా చోట్ల యూజ్ అయ్యే అవకాశం ఉంది. Not only in this concept. Zero factorial value కూడా వన్ ఏ అవుతుంది, వన్ ఫ్యాక్టోరియల్ వాల్యూ కూడా వన్ ఏ అవుతుంది. సో ఇప్పుడు ఈ ఫ్యాక్టోరియల్ యూజ్ చేస్తూ మనకి చాలా రకాలైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ మీద మనకి ఈ ఫ్యాక్టోరియల్ గురించిన ఇన్ఫర్మేషన్ లేదా బేసిక్ అండర్స్టాండింగ్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఫ్యాక్టోరియల్ అంటే ఇలా అర్థం చేసుకుంటాం, వన్ ఫ్యాక్టోరియల్ వన్ అవుతుంది, జీరో ఫ్యాక్టోరియల్ కూడా వన్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా కాసేపు రబ్ చేసేద్దాం. ఇక్కడ సెకండ్ టాపిక్ అయిన గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ ఏదైతే చెప్పానో ఇది చాలా పవర్ఫుల్. లాగరిథమ్స్ బేస్ చేసుకుని కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ అనేదాన్ని మనం ఇలా స్క్వేర్ బ్రాకెట్స్ పెట్టి రిప్రజెంట్ చేస్తాం. ఇది ఏం చేస్తుంది, జిఐఎఫ్ అని షార్ట్ ఫామ్లో పిలుస్తాం. ఈ గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ అనేది ఏం చేస్తుంది, ఖచ్చితంగా రిప్రజెంట్ చేస్తున్నప్పుడు స్క్వేర్ బ్రాకెట్స్ పెట్టే రిప్రజెంట్ చేస్తాం. దీని లోపలికి మీరు ఎలాంటి రియల్ నంబర్ అయినా పంపించండి, ఆ రియల్ నంబర్ నుంచి ఇంటీజర్ పార్ట్ మాత్రమే సపరేట్ చేసి బయటికి మనకి ఆన్సర్ ఇస్తుంది లేదా బయటికి రిజల్ట్ లాగా ఇస్తుంది. సపోజ్ ఫైవ్ పాయింట్ సెవెన్, కొంచెం పెద్దగా రాస్తాను, ఫైవ్ పాయింట్ సెవెన్ అని రాస్తాను అనుకోండి, ఇది మనకి ఫైవ్ అని ఇస్తుంది. అంటే ఈ వచ్చే వాల్యూ ఏదైతే ఉందో అది దీనికి ఈక్వల్గా ఉండొచ్చు, లేదంటే దీనికన్నా తక్కువగా ఉండొచ్చు, బట్ దీనికంటే ఎక్కువ ఉండే ఛాన్స్ లేదు. సో ఫైవ్ పాయింట్ సెవెన్ అని లోపలికి పంపిస్తే ఈ గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ ఈ ఫైవ్ పాయింట్ సెవెన్లో ఇది ఇంటీజర్ పార్ట్, ఇది డెసిమల్ పార్ట్ కాబట్టి ఇంటీజర్ పార్ట్ మాత్రమే మనకిస్తుంది. సపోజ్ ఇది చూడండి, టెన్ బై త్రీ అని రాశాను అనుకోండి, టెన్ బై త్రీ వాల్యూ ఏమవుతుంది, three point three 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 అవుతుంది, బట్ మనకిచ్చేది మాత్రం త్రీ అవుతుంది. సపోజ్ ఇక్కడ చూడండి, టెన్ బై ఫోర్ అని ఇచ్చారు అనుకోండి, యాక్చువల్గా ఏమవుతుంది, ten by four two point five అవుతుంది. బట్ మనకి మాత్రం టూ మాత్రమే ఇస్తుంది. ఒకవేళ నెగిటివ్స్ ఇచ్చినప్పుడు జాగ్రత్త చూడండి, మైనస్ టూ పాయింట్ త్రీ ఇచ్చామనుకోండి. సో ఇప్పుడు యాక్చువల్గా చాలామంది ఈ డెసిమల్ పార్ట్ తీసేసి మైనస్ టూ రాస్తే సరిపోతుంది అనుకుంటారు. బట్ నేనేం చెప్తున్నాను, ఇక్కడ వచ్చే వాల్యూ దీనికంటే చిన్నగా ఉండాలి. బట్ మైనస్ టూ అనేది మైనస్ టూ పాయింట్ త్రీ కంటే పెద్ద వాల్యూ కాబట్టి ఇది మైనస్ త్రీ తీసుకోవాలి ఈ నెగిటివ్స్ వచ్చినప్పుడు. బట్ నెగిటివ్ వాల్యూస్తో మనం వర్క్ చేసే ఛాన్సెస్ చాలా తక్కువ. ఇది జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెప్తున్నాను. మామూలుగా ఓన్లీ టూ పాయింట్ త్రీ ఇస్తే ప్లస్ టూ తీసుకుంటాం, మైనస్ టూ పాయింట్ త్రీ ఇచ్చినప్పుడు మైనస్ త్రీ తీసుకుంటాం. గ్రేటెస్ట్ ఇంటీజర్ అంటే దీనిలో ఉండే గ్రేటెస్ట్ ఇంటీజర్ పార్ట్, అండ్ ఈ వాల్యూ దీనికంటే చిన్నదై ఉండొచ్చు, ఈక్వల్ అయి ఉండొచ్చు, పెద్దగా మాత్రం ఉండకూడదు. సో ఇది గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ అని అంటాం. ఈ స్క్వేర్ బ్రాకెట్స్ లోపలికి ఎలాంటి రియల్ నంబర్ పంపించినా సరే ఆ వచ్చే వాల్యూ ఇంటీజర్ పార్ట్ మాత్రమే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, స్క్వేర్ రూట్ ఆఫ్ ట్వంటీని రాశాను, దానికి గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ వేసాను. యాక్చువల్గా square root of sixteen value four అవుతుంది, square root of twenty value four కంటే ఎక్కువ ఉంటుంది, ఫైవ్ కంటే తక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ ఇంటీజర్ ఫంక్షన్ వేస్తున్నాం కాబట్టి దీని వాల్యూ ఎగ్జాక్ట్గా ఫోర్ అవుతుంది. ఇది గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ అని. ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ రెండిటి కాంబినేషన్లో మనకి చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెన్ ఫ్యాక్టోరియల్ అనే ఒక పర్టికులర్ వాల్యూ తీసుకుంటున్నాను. టెన్ ఫ్యాక్టోరియల్ అంటే ఏంటి? One into two into three into four into five into six into seven into eight into nine into ten కదా. టెన్ ఫ్యాక్టోరియల్లో ఇలా రాసుకుంటాం. దీని వాల్యూ ఎంతైనా కావచ్చు. ఇప్పుడు ఇక్కడ జాగ్రత్తగా వినండి, టెన్ ఫ్యాక్టోరియల్లో what is the highest power of two, రెండు యొక్క గరిష్ట ఘాతం ఎంత? పది ఫ్యాక్టోరియల్లో రెండు యొక్క గరిష్ట ఘాతం ఎంత, టూకి హైయెస్ట్ పవర్ ఎంత అని అడుగుతున్నారు. ఎందుకు హైయెస్ట్ పవర్ అంటున్నారంటే ఫ్యాక్టోరియల్ అంటేనే ప్రొడక్ట్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్. ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూస్తే ఇక్కడ ఒక టూ ఉంది, ఇక్కడ మీకు కనపడుతున్న ఫోర్లో టూ ఇంటూ టూ రెండు సార్లు వచ్చింది, ఇక్కడ కనపడుతున్న సిక్స్లో టూ ఇంటూ త్రీ, ఇక్కడ కనపడుతున్న దాంట్లో two into two into two, ఇక్కడ కనపడుతున్న దాంట్లో టూ ఇంటూ ఫైవ్. మీరు ఒక్కసారి జాగ్రత్తగా చూస్తే ఇక్కడ ఒకటి వచ్చింది. ఈ టెన్ ఫ్యాక్టోరియల్లో టూ ఎన్నిసార్లు కనపడుతుంది? One two three four five six seven eight. So the highest power of two in ten factorial is eight. So ఇక్కడ highest power of two is eight అని రాస్తుంది.
టెన్ ఫ్యాక్టోరియల్లో highest power of two is eight. So ఇది టెన్ ఫ్యాక్టోరియల్ చిన్న నెంబర్ కాబట్టి డీటెయిల్గా రాసాము అండ్ మాన్యువల్గా చెక్ చేసి రాస్తున్నాను. బట్ యాజ్ ఎ కాన్సెప్ట్గా ఇది మనం ఎలా అర్థం చేసుకుంటాం అన్నది చాలా పవర్ఫుల్ విషయం. ఒకవేళ ఇదే క్వశ్చన్ ఇక్కడ టెన్ కాకుండా హండ్రెడ్ ఇచ్చారనుకోండి, హండ్రెడ్ నెంబర్స్ రాసి ఒక్కొక్కటి మనం ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్ అది. బట్ ఎలా అర్థం చేసుకుంటాం using this greatest integer function ఎలా చేస్తాము అంటే జాగ్రత్త చూడండి. ఇదే క్వశ్చన్ ఈ గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ యూజ్ చేస్తూ ఎలా చేస్తామంటే టెన్ ఫ్యాక్టోరియల్లో హైయెస్ట్ పవర్ ఆఫ్ టూ కదా మనకి కావాల్సింది. సో ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే జాగ్రత్త చూడండి, టెన్ డివైడెడ్ బై టూ ఇలా ఇస్తున్నాను. So ten divided by two, two power one అనుకోవచ్చు లేదా టూ అనుకోవచ్చు. టెన్ బై టూ ఏమవుతుంది, ఫైవ్ అవుతుంది. సో ఫైవ్ డైరెక్ట్గా ఇంటీజర్ కాబట్టి రాసేస్తున్నాను. Next ten by two square అని రాసాను. టూ స్క్వేర్, ఇక్కడేమో టూ పవర్ వన్, ఇక్కడేమో two square. Two square value ఏమవుతుంది, ఫోర్ అవుతుంది. టెన్ని ఫోర్తో డివైడ్ చేస్తే టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. బట్ ఇంటీజర్ ఫంక్షన్ ఉండడం వల్ల ఓన్లీ టూ వస్తుంది. మళ్ళీ ten by two power three, two power three value ఎంత అవుతుంది, ఎయిట్ అవుతుంది. టెన్ని ఎయిట్తో డివైడ్ చేస్తే one point one two five వస్తుంది. బట్ మనకు కావాల్సింది వన్ మాత్రమే. అలాగే ten by two power four, two power four value ఎంత అవుతుంది, సిక్స్టీన్ అవుతుంది. టెన్ సిక్స్టీన్తో డివైడ్ చేసేటప్పుడు జీరో పాయింట్ సంథింగ్ ఎంత వస్తుంది, బట్ మనకు కావాల్సింది ఓన్లీ ఇంటీజర్ పార్ట్. సో మనకి జీరో వచ్చే వరకు ఇది కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు మనకి కావాల్సిన హైయెస్ట్ పవర్ ఏమవుతుంది, ఇక్కడ వచ్చిన values five plus two plus one plus zero which is nothing but eight. అదే మనకి ఇక్కడ వచ్చింది. వెరీ పవర్ఫుల్ కాన్సెప్ట్ ఇది. మనకి టెక్స్ట్ బుక్లో మేబీ the higher standard కాబట్టి చెప్పబడలేదు, బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మాత్రం ఇది జస్ట్ గేమ్ చేంజర్ ప్రాబ్లం లాగా మీరు కన్సిడర్ చేయొచ్చు. దీనివల్ల మార్క్స్ పోవచ్చు, ఒక అడుగు ముందుకు వెళ్ళేలాగా మార్క్స్ రావచ్చు కూడా. అంత పవర్ఫుల్ కాన్సెప్ట్ ఇది. ఇప్పుడు ఈ రెండిటి కాంబినేషన్తోనే మనకి ఒరిజినల్ ప్రాబ్లం ఉంది. కాకపోతే దీని మీద మనం ఐడియా రావడం కోసం నేను ఇంకొక టూ ప్రాబ్లమ్స్ చెప్తాను. Just have look here.
ఒకసారి చూడండి, త్రీ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ తీసుకున్నాను. Find the highest power of five in hundred factorial, find the highest power of seven in fifty factorial, find the highest power of six in hundred factorial. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఫైవ్ అండ్ సెవెన్ అనేవి prime numbers, six prime number కాదు. సో అది చేస్తున్నప్పుడు చాలా డిఫరెంట్గా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఫర్ ప్రాక్టీస్ పర్పస్ ఈ రెండు ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో నేను చెప్పినట్టే హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ ఉంది కాబట్టి hundred by five greatest integer function ఏమవుతుంది? ట్వంటీ అవుతుంది. డైరెక్ట్గా హండ్రెడ్ ఫైవ్తో డివైడ్ చేస్తే ట్వంటీ వస్తుంది. పక్కన ఎలాంటి డెసిమల్ వాల్యూ రాదు కాబట్టి డైరెక్ట్గా ట్వంటీ తీసుకుంటున్నాను. Hundred by five square, five square value ఏమవుతుంది? ట్వంటీ ఫైవ్ అవుతుంది. హండ్రెడ్ని ట్వంటీ ఫైవ్తో డివైడ్ చేస్తే ఆన్సర్ ఫోర్ వస్తుంది, five. Hundred by five cube, five cube value ఏమవుతుంది? One hundred and twenty five అవుతుంది. హండ్రెడ్ని వన్ ట్వంటీ ఫైవ్తో డివైడ్ చేస్తే జీరో పాయింట్ సంథింగ్ వస్తుంది. సో ఆన్సర్ జీరో వస్తుంది. ఎప్పుడైతే జీరో వస్తుందో మనం అక్కడికి ఆపేస్తాం. So highest power of five in hundred factorial is, ఇవంతా యాడ్ చేస్తే twenty four. So twenty four అనేది హైయెస్ట్ పవర్ ఆఫ్ ఫైవ్ అవుతుంది. ఎంత సింపుల్గా వచ్చింది చూడండి. హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ అంటే వన్ నుంచి హండ్రెడ్ వరకు నంబర్స్ రాసుకుని మల్టిప్లై చేసి ఆ వచ్చిన వాల్యూలో హైయెస్ట్ పవర్ ఆఫ్ ఫైవ్ ఎంత, లేదా ఆ వచ్చిన వాల్యూని డివైడ్ చేస్తే హైయెస్ట్ పవర్ ఆఫ్ ఫైవ్ ఎంత, ఫైవ్ పవర్ ట్వంటీ ఫోర్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ same thing fifty factorial highest power of seven ఇచ్చాను. సో ఫిఫ్టీ బై సెవెన్ ఏమొస్తుంది? సెవెన్ పాయింట్ సంథింగ్ వస్తుంది, ఎందుకంటే seven seven zero forty nine అవుతుంది కాబట్టి. సో ఇంటీజర్ ఫంక్షన్ కాబట్టి సెవెన్ తీసుకుంటున్నాను. Fifty by seven square one వస్తుంది. ఎందుకు? ఫార్టీ నైన్, ఫిఫ్టీని ఫార్టీ నైన్తో డివైడ్ చేస్తే వన్ పాయింట్ సంథింగ్ వస్తుంది, one. So fifty by seven cube, seven cube value three hundred and forty three అవుతుంది. ఫిఫ్టీని డివైడ్ చేస్తున్నప్పుడు జీరో పాయింట్ సంథింగ్ వస్తుంది, which is nothing but zero. Therefore highest power of seven in fifty factorial is eight అవుతుంది. సో ఇక్కడ ఈ రెండు కేసెస్లో, అలాగే నేను ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ ప్రాబ్లంలో కూడా మనం తీసుకుంటున్న ఈ వాల్యూస్ ప్రైమ్ నెంబర్స్ కాబట్టి డైరెక్ట్గా చేస్తాం. బట్ ఇక్కడ చూడండి సిక్స్ ఇన్ హండ్రెడ్ ఫ్యాక్టోరియల్. ఇప్పుడు దీన్ని ఇలా రెగ్యులర్గా చేసినట్టు చెయ్యొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ని సిక్స్తో చేస్తే సో ఏమొస్తుంది? సిక్స్టీన్ జార్ పోతుంది, sixteen six are yes ninety six, sixteen. మళ్ళీ హండ్రెడ్ని సిక్స్ పవర్ టూతో చేస్తే థర్టీ సిక్స్ని చేస్తే టూ పాయింట్ సంథింగ్ వస్తుంది. మళ్ళీ హండ్రెడ్ని Six cube two one సిక్స్తో చేస్తే జీరో వచ్చింది, అంటే కలిపితే ఎయిటీన్ వచ్చింది. Highest power of six eighteen సరిపోతుంది కదా. బట్ ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది డైరెక్ట్గా సిక్స్ పవర్స్ చేసేటప్పుడు మనకి ఎయిటీన్ వచ్చింది. బట్ హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ రాస్తున్నప్పుడు మనం ఇలా మొదలు పెడతాం కదా, one into two into three into four into five into six into so on అని ఇలా మొదలు పెడతాం కదా. మీరు జాగ్రత్తగా చూడండి, ఇక్కడ టూ అండ్ త్రీ మల్టిప్లై చేసినప్పుడు కూడా ఒక సిక్స్ సపరేట్గా వస్తుంది, అలాగే ట్వెల్వ్ వస్తుంది. అక్కడ ట్వెల్వ్లో ఆల్రెడీ సిక్స్ వచ్చింది, బట్ ఇక్కడ ఫోర్ ఇంటూ నైన్ చేసినప్పుడు ఫోర్ ఇంటూ నైన్ చేసినప్పుడు థర్టీ సిక్స్ వస్తుంది. థర్టీ సిక్స్లో మళ్ళీ రెండు సార్లు సిక్స్ వస్తుంది. ఇలాంటివన్నీ ఈ ప్రాసెస్ వల్ల ఎక్స్ట్రాక్ట్ కావు. మరి అలాంటప్పుడు ఎలా చేస్తామంటే జాగ్రత్తగా వినండి. ఈ హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో ఈ హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో యాక్చువల్గా టూ ఇంటూ త్రీ సిక్స్ అవుతుంది కాబట్టి టూ ఇంటూ త్రీ సిక్స్ అవుతుంది కాబట్టి హండ్రెడ్లో హైయెస్ట్ పవర్ ఆఫ్ టూ ఏమవుతుందో ఫస్ట్ చెక్ చేద్దాం. ఇది చెక్ చేయాల్సిన అవసరం లేదు, just for the calculation purpose. ఎందుకు అవసరం లేదో తెలుసుకోవడం కూడా కోసం కూడా నేను చెప్తున్నాను. ఇక్కడ హండ్రెడ్ని టూతో చేస్తే ఫిఫ్టీ, హండ్రెడ్ని ఫోర్తో చేస్తే which is nothing but two square twenty five, హండ్రెడ్ని ఎయిట్తో చేస్తే which is nothing but two cube ఏమొచ్చింది ట్వెల్వ్ వస్తుంది. హండ్రెడ్ని సిక్స్టీన్తో చేస్తే which is nothing but two power four ఏమొస్తుంది సిక్స్ వస్తుంది. హండ్రెడ్ని థర్టీ టూతో చేస్తే ఏమొస్తుంది త్రీ జార్ వస్తుంది. హండ్రెడ్ని సిక్స్టీ ఫోర్తో చేస్తే వన్ వస్తుంది. సో చూడండి, how many powers of two లేదా what is the highest power of two in hundred factorial, fifty plus twenty five plus twelve plus eight plus three plus one ఏమవుతుంది ఇది టెన్ ట్వంటీ టూ ఒక seventy five sorry ninety seven. Highest power of two in hundred factorial ninety seven అయింది. బట్ ఇక్కడ మనకి హైయెస్ట్ పవర్ ఆఫ్ సిక్స్ రావాలి అంటే సిక్స్ని టూ ఇంటూ త్రీ రాసుకొని టూ వచ్చేసి highest power of two ninety seven అని చెప్పాం. ఇప్పుడు ఇక్కడ ఇదే హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో జాగ్రత్తగా చూడండి, హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో highest power of three calculate చేస్తున్నాను. Highest power of three calculate చేస్తే ఏమొస్తుంది ఇక్కడ థర్టీ త్రీ వస్తుంది. హండ్రెడ్ బై నైన్ లెవెన్ వస్తుంది. Hundred by twenty seven so ఏమొస్తుంది త్రీ వస్తుంది. హండ్రెడ్ బై ఎయిటీ వన్ ఏమొస్తుంది వన్ వస్తుంది. Hundred by two forty three ఏమొస్తుంది జీరో వస్తుంది. సో జాగ్రత్తగా చూడండి, హైయెస్ట్ పవర్ ఆఫ్ టూ వచ్చేసి ninety seven, highest power of three వచ్చేసి ఫార్టీ ఫోర్ ఒక ఫోర్ ఫార్టీ ఎయిట్. సో జాగ్రత్తగా వినండి, ఇక్కడేమో two power ninety seven hundred పవర్లో, ఇక్కడేమో త్రీ పవర్ ఫార్టీ ఎయిట్.
మనకి సిక్స్ రావాలంటే ఒక టూ ఒక త్రీ పక్కకు వచ్చి మల్టిప్లై అయితే మనకి సిక్స్ వస్తుంది. మనకి హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో టూ వచ్చేసి నైంటీ సెవెన్ టైమ్స్ ఉంది, త్రీ వచ్చేసి ఫార్టీ ఎయిట్ టైమ్స్ ఉంది. మరి సిక్స్ రావాలంటే అక్కడి నుంచి ఒక టూ ఇక్కడి నుంచి ఒక త్రీ పోతున్నప్పుడు ఎన్ని పేర్స్ ఫామ్ అవుతుంది అంటే ఈ రెండిట్లో లీస్ట్ నెంబర్ ఏంటి? Forty eight. So forty eight times ఇక్కడ త్రీ అండ్ అక్కడ నైంటీ సెవెన్ నుంచి ఫార్టీ ఎయిట్ టూస్ పక్కకు వచ్చి మల్టిప్లై కావడం వల్ల సిక్స్ అవుతుంది. కాబట్టి హయ్యెస్ట్ పవర్ ఆఫ్ సిక్స్ అనేది ఫార్టీ ఎయిట్ అవుతుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఒకవేళ ఇచ్చిన వాల్యూ ప్రైమ్ నెంబర్ అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతాం. అలా కాకుండా కాంపోజిట్ నెంబర్ అయితే ఆ కాంపోజిట్ నెంబర్ని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసి ఆ ప్రైమ్ ఫ్యాక్టర్స్లో హయ్యెస్ట్ ప్రైమ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో దానికి హయ్యెస్ట్ పవర్ కనుక్కుంటాం. అంటే ఇక్కడ టూ అండ్ త్రీలో లార్జ్ ప్రైమ్ నెంబర్ త్రీ ఉంది కాబట్టి త్రీకి హయ్యెస్ట్ పవర్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. సో ఫార్టీ ఎయిట్ ఇది వచ్చింది కాబట్టి హైయెస్ట్ పవర్ ఆఫ్ సిక్స్ కూడా ఫార్టీ ఎయిట్ అవుతుంది. ఇది మీకు అర్థం కావాలంటే సపోజ్ ఇదే ప్రాబ్లంలో నేను ఇది రబ్ చేసి what is the highest power of fifteen in hundred factorial అన్నాను అనుకోండి. సో ఫిఫ్టీన్ అంటే దీన్ని మనం ఎట్లా రాసుకోవచ్చు? త్రీ ఇంటూ ఫైవ్ అని రాసుకోవచ్చు కదా. త్రీ ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసాం, త్రీ పవర్ ఫార్టీ ఎయిట్ వచ్చింది. ఫైవ్ కూడా ఆల్రెడీ చేసాం, ఫైవ్ పవర్ ట్వంటీ ఫోర్ వచ్చింది. అంటే హండ్రెడ్ ఫ్యాక్టోరియల్లో త్రీకి హైయెస్ట్ పవర్ ఫార్టీ ఎయిట్ ఉంటుంది, ఫైవ్కి ట్వంటీ ఫోర్ ఉంటుంది. మనకి ఫిఫ్టీన్ రావాలంటే ఒక త్రీ ఒక ఫైవ్ పక్కకి రావాలి. ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయి? ఈ రెండిట్లో లీస్ట్ వాల్యూ ఇది, లేదా హైయెస్ట్ లేదా లార్జెస్ట్ ప్రైమ్ నెంబర్ ఇది, దీనికి పవర్ ఇది ఉంది కాబట్టి so twenty four is the highest power of fifteen in hundred factorial. So ఇచ్చిన వాల్యూ లేదా ఇచ్చిన నెంబర్ కాంపోజిట్ నెంబర్ అయితే దాన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసి దాంట్లో ఉండే లార్జ్ ప్రైమ్ ఫ్యాక్టర్కి హైయెస్ట్ పవర్ కనుక్కుంటాం. అదే మనకి కావాల్సిన ఆన్సర్ అవుతుంది. సో ఇంత ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని క్వశ్చన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఇస్తారు. ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్స్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు టెట్లో కానీ లేదంటే టీజీటీ స్కూల్ అసిస్టెంట్లో కానీ. దీన్ని బేస్ చేసుకుని ఇదే క్వశ్చన్ కాకపోతే ఇదంతా తెలిసిన తర్వాతనే ఇది మీరు ఆన్సర్ చేయగలరు. సో మీరు ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. Find the highest power of అని అనకుండా find the number of zeros at the end of hundred factorial. ఏంటిది కంప్లీట్గా డిఫరెంట్గా ఇచ్చారు. నేను చెప్పిన ఇంతకుముందు ప్రాబ్లమ్స్కి దీనికి అసలు ఏం మ్యాచ్ కావట్లేదు ఈ హండ్రెడ్ ఫ్యాక్టోరియల్ అని తప్ప. Number of zeros at the end of hundred factorial అన్నారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వన్ ఫ్యాక్టోరియల్ వన్ అవుతుంది, టూ ఫ్యాక్టోరియల్ టూ అవుతుంది, త్రీ ఫ్యాక్టోరియల్ సిక్స్ అవుతుంది, ఫోర్ ఫ్యాక్టోరియల్ ట్వంటీ ఫోర్ అవుతుంది, ఫైవ్ ఫ్యాక్టోరియల్ వన్ ట్వంటీ అవుతుంది, సిక్స్ ఫ్యాక్టోరియల్ సెవెన్ ట్వంటీ అవుతుంది అండ్ సో ఆన్.
మీరు ఒక్కసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ ఫ్యాక్టోరియల్ వాల్యూ క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు అట్ the end అంటే మనకి రైట్ మోస్ట్ ప్లేస్లో ఎన్ని జీరోస్ ఉంటాయన్నదే వాళ్ళు అడుగుతుంది. Find the number of zeros at the end of hundred factorial. ఇప్పుడు చూడండి, ఫైవ్ ఫ్యాక్టోరియల్కి వన్ ట్వంటీ వచ్చింది, సిక్స్ ఫ్యాక్టోరియల్కి సెవెన్ ట్వంటీ వచ్చింది, అంటే ఇక్కడ కూడా ఒక జీరోనే వచ్చింది. సెవెన్ ఫ్యాక్టోరియల్కి కూడా వాల్యూ ఏదైనా రావచ్చు, చివరిలో ఒక జీరోనే వస్తుంది. ఎయిట్ ఫ్యాక్టోరియల్ కూడా సేమ్ వన్ జీరోనే వస్తుంది. నైన్ ఫ్యాక్టోరియల్కి కూడా వన్ జీరోనే వస్తుంది. టెన్ ఫ్యాక్టోరియల్ దగ్గర జీరో పెరుగుతుంది. మళ్ళీ లెవెన్కి, ట్వెల్వ్కి, థర్టీన్కి, ఫోర్టీన్కి నెంబర్ ఆఫ్ జీరోస్ అలాగే ఉంటాయి. మళ్ళీ ఫిఫ్టీన్ దగ్గర పెరుగుతుంది. ఎందుకు జరుగుతుంది ఇలా అంటే, అసలు ఏదైనా ఒక నెంబర్లో చివర్లో జీరో ఎప్పుడు వస్తుంది? ఆ నెంబర్కి ఫ్యాక్టర్ టెన్ అయినప్పుడు మనకి చివర్లో జీరో వస్తుంది. టెన్ కాకుండా హండ్రెడ్ ఫ్యాక్టర్ అయిందనుకోండి టూ జీరోస్ వస్తాయి. ఒకవేళ థౌజండ్ ఫ్యాక్టర్ అయిందనుకోండి త్రీ జీరోస్ వస్తాయి. సో మనం అర్థం చేసుకోవాల్సింది how many zeros will be there at the end of hundred factorial, లేదా find the number of zeros at the end of hundred factorial అంటే ఇదే క్వశ్చన్ని మీరు ఇలా అర్థం చేసుకోవచ్చు. Find the highest power of ten in hundred factorial ఇలా అర్థం చేసుకోవచ్చు. అంటే find the number of zeros at the end of hundred factorial అన్నా, find the highest power of ten in hundred factorial అన్నా, ఈ రెండిటి ప్రాబ్లమ్స్ యొక్క మీనింగ్ సేమ్. అండ్ ఇక్కడ టెన్ అనేది ప్రైమ్ నంబర్ కాదు. సో టెన్ అనేది కాంపోజిట్ నెంబర్ కాబట్టి దీన్ని టూ ఇంటూ ఫైవ్ అని రాయొచ్చు. ఈ టూ ఇంటూ ఫైవ్లో ఇది లార్జెస్ట్ ప్రైమ్ నెంబర్ కాబట్టి మనం కనుక్కోవాల్సింది highest power of five in hundred factorial. So A number అయినా సరే పక్కన ఫ్యాక్టోరియల్ పెట్టి ఇచ్చి find the number of zeros అని మీరు అడిగితే, మీరు క్వశ్చన్లో అడిగితే మీరు కనుక్కోవాల్సింది highest power of five in hundred factorial. ఇంతకుముందు చేసిందే మళ్ళీ చెప్తున్నాను, hundred by five power one twenty వస్తుంది. Hundred by five power two ఏమొస్తుంది, ఫోర్ వస్తుంది. Hundred by five power three ఏమొస్తుంది, జీరో వస్తుంది. సో యాడ్ చేస్తే ట్వంటీ ఫోర్ వస్తుంది. What does it mean? Hundred factorial value కనుక మీరు క్యాలిక్యులేట్ చేస్తే అది ఎంతన్నా రావచ్చు. రైట్ మోస్ట్ కార్నర్లో మీరు ట్వంటీ ఫోర్ జీరోస్ చూస్తారు. అది మనకి ఆప్షన్స్లో ఇస్తారు twenty three, twenty four, twenty five, twenty six అని. చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది అండ్ చాలా ఈజీ కాన్సెప్ట్ కూడా. దీంట్లో మీరు బుర్ర బద్దలు కొట్టుకునేది ఏమీ లేదు, ప్యూర్గా లాజికల్గా బిల్డప్ చేసిన కాన్సెప్ట్ ఇది. ఫ్యాక్టోరియల్ గురించి తెలిసి ఉండాలి, గ్రేటెస్ట్ ఇంటీజర్ ఫంక్షన్ గురించి తెలిసి ఉండాలి. ఈ రెండిటి కాంబినేషన్స్తో వచ్చే problems highest power of any prime number or composite number దాని గురించి తెలిసి ఉండాలి. ఇలా ఈ ప్రాబ్లమ్ని మనం లేదా ఈ కాన్సెప్ట్ని మనం బిల్డప్ చేసుకుని అర్థం చేసుకుంటాం. సో my dear friends, Very interesting problem. And దీని మీద మీరు ప్రాక్టీస్ చేయాలంటే మీరు ఎక్కడన్నా క్వశ్చన్స్ దొరుకుతాయని చూడాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన నెంబర్స్ తీసుకొని క్యాలిక్యులేట్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కన్ఫర్మేషన్ అంటే ఇద్దరు ముగ్గురు కూర్చొని చేస్తున్నప్పుడు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఆ వాల్యూ క్యాలిక్యులేట్ చేయడం అయితే పేపర్ మీద ఇంపాసిబుల్. కన్ఫర్మేషన్ అంటే పక్క వాళ్ళతో కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని. సో ప్రాబ్లమ్స్ కోసం మీరు ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. మీరు మీకు నచ్చిన నెంబర్స్ చేంజ్ చేసుకుంటూ చేయొచ్చు. Very interesting problem. Practice పేపర్స్లోనో లేదంటే ప్రాక్టీస్ బుక్లోనో ఆ ప్రాబ్లం కనబడితే ఫోటో తీసి నాకు పంపించడం వల్ల ఈ కాన్సెప్ట్ అంతా చెప్తే బాగుంటుంది అనిపించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది డెఫినెట్గా వచ్చేస్తుంది, మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అని చెప్పను, కానీ మీకు రెగ్యులర్ బుక్స్లో కనపడని కాన్సెప్ట్ ఇది. That is why చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఇంపార్టెన్స్ మీరు ఇవ్వాల్సిన కాన్సెప్ట్ అని నా ఒపీనియన్ ఇది. హోప్ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ entire concept, factorial, greatest integer function, ఈ ప్రాబ్లమ్స్ అన్ని మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో దీని మీద మీరు మీ ఓన్ వేలో ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేయండి. You will get good command over this. Hope అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.